హాయ్ ఎవ్రీవన్, ఇంట్లోనే నోరూరించే నిమ్మకాయ పికిల్ ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. నేనైతే రసం ఉన్న నిమ్మకాయలు ఒక పదిహేను వరకు తీసుకున్నాను. నిమ్మకాయలు అయితే ఎండిపోయినవి, కుళ్ళిపోయినవి అస్సలు తీసుకోకూడదు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి తీసుకున్న నిమ్మకాయలు అన్నీను. ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసాక అందులోని ఒక చిన్న టీ స్పూన్ వరకు పసుపు, ఒక పెద్ద రెండు టేబుల్ స్పూన్లు వరకు ఉప్పు వేయాలి. తర్వాత ఒక చిన్న టీ స్పూను ఇంగు కూడా యాడ్ చేయాలి. ఈ మూడింటిని వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి అన్నీ తీసుకోవాలి. గాజు సీసాలోకైనా తీసుకోవచ్చు, స్టీల్ మటుకు అస్సలు యూజ్ చేయొద్దు. ఒక త్రీ డేస్ తర్వాత వాటిని అలాగే ఉంచేసి త్రీ డేస్ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు కారము, నూనె అయితే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు నేను తీసుకొని వేసి మిక్స్ చేశాను. ఫైనల్గా ఇందులో ఆవాలు ఒక్కటి పోపు పెట్టేసి కింద మీద కలిపేసుకుంటే టేస్టీ నిమ్మకాయ పికిల్ రెడీ.